హాయ్ అన్న, welcome to S S R bulls channel. ఈరోజు జరుగుతున్నటువంటి దుర్గి గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో నాలుగు పళ్ళ విభాగానికి వచ్చేసింది జత అన్న. అన్న, ఏం పేరన్నా?
దాచేపల్లి మండలం, కేసనపల్లి గ్రామం, నెల్లూరు రామకోటయ్య.
దా దాచేపల్లి మండలం, కేసనపల్లి గ్రామం, పల్నాడు జిల్లా నుంచి వచ్చేసిన జత అన్న. జత యజమాని పేరు ఏంటన్న?
నెల్లూరు రామకోటయ్య.
నెల్లూరి రామకోటయ్య గారి జత అన్న.
మన అన్నబట్టు పొలం సెకండ్
ఈ జత మొన్న అన్నబట్ల వారి పాలెంలో
సంక్రాంతికి
సెకండ్ ప్లేస్ కొట్టినాయి అన్న. గిత్తల పేర్లు ఏమన్నా ఉన్నాయన్న?
తెలియదు.
గిత్తల పేర్లు
వర పెట్ట మార్చండి ఇప్పుడు మళ్ళీ. వర వజ్రం,
వరా, వజ్రం అనే పేర్లు. వరా ఏదన్నా?
వర ఇది
వర
వర వర వైర తీసేసిందా విజయ సామాన్య కాదు.
విజయాది వర ఎర్రా పిచ్చిండు పేరు
ఏం కాదు ఏం కాదు విజయ
విజయ.
అన్న, విజయ అని చెప్పాను. వర విజయ్ వెయ్యి ఉంటుంది కదా, ఏముంది కానీ ఏముంది.
నేను నేను చూపెడతా నాకు
నేను బొచ్చైంది దాంట్లో పడతాయి అన్నట్లు మరి చెప్పు, మరి మాకు మాట్లాడద్దని చెప్పాలి. వచ్చి
నువ్వు మాట్లాడితే మళ్ళీ కట్ చేసి తీయాలి అది. పెద్ద ఫోన్ వాడితే అయిపోయింది తీసినవి పదకొండు వచ్చి.
ఓకే అన్న, thank you.
మన మన దగ్గర.